అలాగే డిస్ట్రిక్ట్ ఎస్పీ మహేష్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, అలాగే మన ఇక్కడ.
గుడ్ మార్నింగ్ శ్రీకాకుళం. ఈరోజు పర్యావరణ పరిరక్షణలో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన పిలుపు మేరకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా హీ సేవ వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా మన జీవనదులైనటువంటి నాగావళి, వంశధార నదుల్ని కాపాడుకుందాం అనే పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున శ్రీకాకుళం పట్టణ వాసుల సహాయ సహకారాలతో నిర్వహించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా మేజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారైనటువంటి శ్రీ స్వప్నిల్ పునట్కర్ దినకర్ గారు, అలాగే ఎస్పి మహేందర్ రెడ్డి గారు, అలాగే జేసీ గారు, అలాగే కమిషనర్ గారు, ఇతర నగరం నుండి పెద్ద ఎత్తున అన్ని సంస్థల నుండి, స్వచ్ఛంద సంస్థల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా మిత్రులకు అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు.